హాయ్ అండి, welcome to DS gardens. నేను మీ దాట్ల సరస్వతీదేవి. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, ఇది పనస చెట్టు. ఎప్పటి నుంచో మీకు పనసకాయలు చూపించాలనుకుంటున్నాను, ఇంక ఈరోజు చూపిస్తాను. ఆలస్యం ఎందుకు, వచ్చేయండి. ఇదిగో ఆల్రెడీ ఇది పళ్ళు ముగ్గేసింది, మనం కోసేసుకోవచ్చు. దీన్ని కోసేద్దాం ఇప్పుడు.
దగ్గర నుంచి చూపిస్తున్నాను చూడండి. ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికయింది నేను వీడియో తీయడానికి. ఎన్ని పనసకాయలు, ఇంకా గుత్తులు గుత్తులు ఉండేవి, ఇప్పుడు ఇంకా బాగుండేది. అప్పుడు వీడియో తీయడానికి నాకు అవ్వలేదు. తర్వాత వర్షాలు, తర్వాత ఇదిగో ఇంకా ఇలా కొన్ని ముగ్గిపోయి, కొన్ని ఇవి కూడా ముగ్గిపోవడానికి రెడీగా ఉన్నాయి. రెండు ముగ్గిపోయినాయి ఉన్నాయి. నేను ఇక్కడ ఫ్రెండ్షిప్ డే రోజు ఒక షార్ట్ వీడియో పెట్టాను. అందులో అనుకోకుండా ఒక మదర్ బేబీ లాగా ఒక ఫోటో కనిపించింది. అందులో కూడా వేసాను, ఎవరు గమనించినట్లేదు, మెసేజ్ అయితే చేయలేదు. నేను ఇక్కడ ఫోటో యాడ్ చేస్తాను చూడండి. నాకైతే అలాగే అనిపించింది, చాలా ఆ తర్వాత అనిపించింది, చాలా ఆశ్చర్యంగా అనిపించింది. ఓకే, చూసారు కదా.
తెల్ల గల్జేరు, ఎర్ర గల్జేరు వండుకుంటారంటారు కదా, మన రోజు గార్డెన్లో చూడండి ఎంత పుట్టిందో. ఇంతకుముందు తోటకూర పుట్టేది ఇక్కడ, ఇప్పుడు ఇగో గల్జేరు. ఇది వండుకొని తినే వాళ్ళకి ఎంత ఉంటే పండుగే. ఇక్కడ మా ఆవులు కూడా తినవేవి, ఎంత పుట్టేసిందో. టోటోడాయ్ ఒకటి కోసేసా, రెండు కోసేసా. ఇంక ఇవి కూడా చూద్దాం, ముగ్గేమో ముగ్గడానికి రెడీగా ఉన్నాయి. ఇది బుజ్జిది, ఇది వచ్చేసింది. ఇది కూడా ముగ్గిపోయింది, బుజ్జిది కూడా ముగ్గిపోయింది. అంటే ఇంకా వీటికి సీజను అయిపోతుందేమో మరి. పనసపళ్ళు చూశారు కదా, ఎప్పటి నుంచో పనసకాయలు కొయ్యాలి కొయ్యాలి చెట్టుకొండగా చూపించాలని ఎప్పటి నుంచో అనుకుంటే ఇప్పటికయ్యింది. ఈరోజు ఇంకా మా స్టాఫ్ ఇక్కడికి రాలేదు, వస్తే ఇదంతా ఖాళీ ఉండదు మాట, ఇక్కడ రావడానికి అవ్వదు. అందుకనే ఇక్కడికి వీడియో తీయడానికి రావడానికి అస్తమాటకి అవ్వదన్నమాట. ఇప్పటికి అయ్యింది ఈ వీడియో. ఓకే, ఇంకా మిగతా వీడియో చూసేయండి.
చూసారు కదా పనసకాయలు. ఇంక ఇదేటనుకుంటున్నారు, మురిబిండాకు. ఇది మా ఏరియాలో దీన్ని మురిబిండాకు అంటాం. ఇది నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను మళ్ళీ. ఇది మెడిసిన్ మెడిసిన్ వాల్యూస్ ఉన్న మొక్క మాట. దేనికంటే అలర్జీలు, మనకి ఏదైనా దెబ్బలు తగిలి లేకపోతే కురుపులు అయ్యి తగ్గిపోయిన తర్వాత ఇచ్చింగ్ వస్తుంది, లేదంటే ఏదైనా పడన పడనిది ఏదైనా వచ్చినప్పుడు అలర్జీలు, లేకపోతే ఏదైనా పురుగు పాకినప్పుడు అలర్జీలు, అలాంటి వాటిలన్నిటికీ గోరుపుచ్చులకి బాగా మందులా పనిచేస్తుంది. ఇది మాకు ఇక్కడ తోట కాబట్టి మాకు లైవ్లో దొరుకుతూ ఉంది. దీని పసరు తీసి ఆ పసరులో పసుపు కానీ మిరియాల పొడి కానీ కలిపి వాడచ్చు. లేదు ఈ ఆకు దొరకలేని వాళ్ళు ఏం చేస్తారంటే, ఎక్కడైనా మీకు రోడ్డు సైడు బోల్డ్ పుడుతూ ఉంటుంది. రోడ్ సైడ్ మంచి ప్లేస్ అంటే రోడ్ రోడ్ సైడ్ అంటే ఉమ్ములు వస్తారు, ఇంకేమో చేస్తారు కదా, అలాంటి దగ్గర కాకుండా మనుషులు తిరగలేని చోట దగ్గర దొరికిని తీసుకొని శుభ్రంగా కడిగేసి డైరెక్ట్ ఎండలో కాకుండా కొంచెం ఎండ వేడి తగిలిన చోట పెట్టుకుంటే క్లాత్ మీద ఆరబెడితే పొడి పొడిగా అయిపోతాయి ఆకులు. అప్పుడు దీంట్లో నాలుగు మిరియాలు కానీ ఇది పసుపు కానీ వేసి పౌడర్ చేసి డబ్బాలో పెట్టి ఉంచుకోవచ్చు. అది మనం కొంచెం వాటర్ కలిపి వాడుకోవచ్చు అన్నమాట. చాలా బాగా పనిచేస్తుంది. నేను వాడాను. నాకు ఇక్కడ చేతి మీద అలర్జీ వస్తే మూడు రోజుల నుంచి రాస్తున్నాను, ఆల్రెడీ తగ్గిపోయింది. అందుకే మీకు చెప్తున్నాను. ఇది మామూలుగా అయితే మేము పీకి పడేస్తాం, ఎక్కడైనా ఒక చోట ఉంచుతాం అన్నమాట. అది ఏదైనా గబుక్కుని అవసరం అవుతుందని ఎక్కువ పుడతా ఉంటాయి, అన్నీ తీసేస్తాం, ఎక్కడో దగ్గర ఒక మూలకు ఉంచుకుంటాం మొక్కలు. ఇప్పుడు నేను మీకు దగ్గర నుంచి చూపిస్తాను ఎలాగ ఉందో ఏంటో మీకు తెలుస్తుంది ఆకు. ఓకేనా? ఈ చెట్టు బాగా కనిపిస్తుంది. ఇదిగో ఈ మొక్క ఇలా ఉంటుంది మురిపిండాకు, చూసారు కదా. దీని కాళ్ళు ఇలా ఉంటాయి కాళ్ళు. ఇది మాట మీకు పోలికి తెలుస్తుందని కాళ్ళు చూపిస్తున్నాను. ఇది మురిబిండాకు అంటాం మేము, మరి మీ ఏరియాలో ఏమంటారు చూడండి. ఇదిగో ఇది ఇది చాలా బాగా పనిచేస్తుంది. దీని పసరు తీసి రాసుకుంటే పసుపు కలపాలి, లేదంటే మిరియాల పొడి కలపాలి. ఇచ్చింగ్ వాటికి బాగా పనిచేస్తుంది. కట్ అయిన దెబ్బలకు పెట్ట పెట్టొద్దు, బ్లడ్ వస్తుంది. కట్ చేయి కట్ అయ్యి బ్లడ్ వస్తుంది కదా, అలాంటి వాటికి పెట్టకూడదు. అలాగే కడుపులో కూడా వేసుకోకూడదు. ఇది ఓన్లీ ఇచ్చింగ్ వచ్చిన దానికి మాత్రమే బాగా పనిచేస్తుంది. చూసారు కదా.
ఇక్కడ వేసిన కనకాంబరాలు అప్పుడే పూత స్టార్ట్ చేసే రెండు. ఇవి మామూలువి, ఇవేమో పసుపు రెండు వేసాను, ఒక దాంట్లో చచ్చిపోయింది, ఒక దాంట్లో మామూలుగా ఉంది. ఇవేవో కనకాంబరాలు అంటారు కదా, నాకు పేరు గుర్తు రావట్లేదు. ఎంత బాగున్నాయి కలర్, మీకు పక్కనే వేస్తాను చూడండి. చాలా బాగున్నాయి, బాగా పూస్తున్నాయి, ఇవి కూడా బాగా పూస్తున్నాయి. ఈ మొక్కలు ఎంత బాగున్నాయి ఈ లైన్ ఇలాగా. ఓకే, ఈరోజు ఈ వీడియో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా మంచి వీడియోతో నేను మళ్ళీ మీ ముందుకు వస్తాను, ఉంటానండి. బాయ్. నేను మీ దాట్ల సరస్వతీదేవి.